హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కృష్ణ తయారవుతామా. మొత్తం వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇంట్రొడక్షన్లో మా చిన్ను చెప్పాడు ఇవాళ వాడు కృష్ణ getup వేస్తున్నాడు. అసలు యాక్చువల్గా అయితే ఇంట్రెస్ట్ లేకుండే, ఎందుకంటే కొంచెం పెద్దగా అయిపోయాడు కదా, ఇప్పుడు ఏం బాగుంటుందిలే అనుకొని నేనైతే లైట్ తీసుకున్నాను. అయితే ఇవాళ వాళ్ళకి స్కూల్ లేనందున ఆఫీస్కి అయితే తీసుకెళ్ళాను. ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే ఉంటాను కదా అని చెప్పి కొంచెం ఆడుకుంటాడని చెప్పి తీసుకెళ్తే వాడు నాకు చుక్కలు చూపించాడు అసలు ఆఫీస్లో అయితే. ఇంకోసారి తీసుకెళ్దని అయితే అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశాడు వీడియోస్లో చూసి నాకు కూడా ఇట్లా కృష్ణ లెక్క తయారు చేయని చెప్పేసి. అరే వద్దురా వద్దురా అన్న వినలేదు కొంచెం అయితే, ఇంకా వాడు వినట్లేడని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇంటికి వచ్చేసాను. తొందరగానే వచ్చాను ఇవాళ. ఇంకా రాగానే అసలు నేను ఫ్రెష్ కూడా అవ్వకుండా ఉన్న డ్రెస్లోనే అలాగే వాడిని అయితే కూర్చోబెట్టేసి కొంచెం వాడికి ఫేస్ వాష్ చేపించి అయితే కృష్ణలాగా మేకప్ వేస్తున్నాను. అంటే అంత మరీ హెవీగా ఏం రెడీ చేయట్లేదు, నార్మల్గా కొంచెం కాంపాక్ట్ పౌడర్ వేస్తున్నాను. జస్ట్ అలా బొట్టు అవి పెడతారు కదా, ఆ విధంగా అయితే పెట్టి రెడీ చేద్దాం అన్నట్టుగా అయితే వేస్తున్నాను. వాడైతే నాకు ఈ కృష్ణ గెటప్ వేసే వరకు నన్ను ముప్ప తిప్పలు పెట్టాడు, అస్సలు వినట్లేదు. వద్దురా వద్దురా అన్నా వినలేదు. ఇంకా వీడు వినేలా లేడని చెప్పి లాస్ట్ ఇయర్ కాకుండా ఆ పైన లాస్ట్ ఇయర్ తీసుకున్న జ్యువెలరీ ఉండే, అంటే చిన్నుకి సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్న కృష్ణ జ్యువెలరీ ఉండేది. అంటే నార్మల్గా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకోలేదు, అవి నార్మల్గా సింపుల్గా ఉన్నవి తీసుకున్నాను. అవి అయితే అలా దాచుంచాను అన్నమాట, మళ్ళీ ఎప్పుడైనా పనికి వస్తుందని చెప్పేసి. ఇంకా అవే మొన్న అయితే బీరువాలో చూశాను, దొరికినాయి, అవే తీసాను. తీసి అయితే రెడీ చేద్దాంలే ఉన్నాయి కదా, ఇంకా వాళ్ళ కోరిక కూడా ఎందుకు కాదనొద్దు అని అయితే రెడీ చేస్తున్నాను. నాకు ఇక్కడైతే అసలు ఈ బొట్టు పెడతాం కదా, తిలకం బొట్టు, అవేమీ అవైలబుల్గా లేవు. అయితే వైట్ విభూది ఉంటుంది కదా, దాన్ని పొడిలాగా చేసి దాంట్లో అయితే కొంచెం వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసి పేస్ట్ లాగా చేసి అయితే మనకి బొట్లు ఉంటాయి కదా చుక్కలు, అలా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇలా కృష్ణుడి బొట్టు కూడా ఈ విధంగా నాకైతే వచ్చినట్టుగా సింపుల్గా పెట్టేస్తున్నాను. ప్రీవియస్లో అయితే చాలా బాగా గెటప్స్ వేసేదాన్ని వీళ్ళకి. చిన్నగా ఉన్నప్పుడు కొంచెం ముద్దు ముద్దుగా ఉంటారు కదా, సో అప్పుడైతే చాలా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. బట్ ఇప్పుడు టైం దొరకక కొంచెం ఇంట్లో వర్క్స్కి, ఆఫీస్లో వర్క్లకైతే సరిపోవట్లేదు. ఆఫీస్లో పెద్ద వర్క్ ఏమి ఉండదు, ఇంట్లోనే పని చాలా ఉంటుంది కాబట్టి ఇవన్నీ చేసి లాస్ట్కి ఇంట్రెస్ట్ రావట్లేదు. అండ్ నా దగ్గర ఇలా ఉన్న విభూదితో ఇలా అయితే వైట్ బొట్లు పెట్టాను. అండ్ తిలకం, ఎర్ర తిలకం కూడా లేకుండే, సో ఇక మనకి ఇలా రెడ్ కలర్ లిక్విడ్ లిప్స్టిక్ ఉంటుంది కదా అండి, నేను మేకప్స్కి యూజ్ చేస్తాను, దాంతో అయితే ఇలా ఎర్ర బొట్లు అయితే పెట్టాను. ఆ గెటప్ ఏమన్నాడే కానీ అసలు తిన్నగా అస్సలు కూర్చోవట్లేదు. నాకేమో ఒకవైపు చిరాకు వచ్చేస్తుంది, మరొక వైపు ఏమో ఇంకా చేస్తున్నాను కదా ఎందుకులే మళ్ళీ మధ్యలో వదిలేయడం అనేసి అయితే చేస్తున్నాడు. వాడికైతే అసలు ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది, అసలు ఆగట్లేడు అన్నమాట. పక్కన వచ్చి వాళ్ళన్న మమ్మీ మరి నాకు చేయవా అని చెప్తే నువ్వు పెద్దగా అయిపోయావురా ఇంకా నీకు బాగోదు అని చెప్పి ఏదో ఒకటి అయితే వాడిని చెప్పి మేనేజ్ చేశాను.
మా పెద్దోడైతే చెప్పింది సరే అని విని ఊరుకుంటాడులేండి, కానీ చిన్నోడు మాత్రం అసలు కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే లేదంటాడు. ఇంకా వాడు ఏదైనా కావాలి అంటే కావాలి, అది ఇచ్చే వరకు అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టడు. వాళ్ళ డాడీ అయితే వాడికి ఏదైనా కావాలంటే నార్మల్గా సరే ఎందుకులే వాళ్ళకి చిరాకు పెట్టడం ఏడిపించడం అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పింది చేసేస్తారు. బట్ నేను అలా కాదు, నా దగ్గర అసలు వాళ్ళ ఆటలు చెల్లవు. ఏదో ఒకటి సరేలే ఇంకా తప్పదు అన్నప్పుడు అయితే వాళ్ళు చెప్పిన దానికి ఓకే అంటానులేండి, కానీ తర్వాత లేకపోతే నాకు ఇంకా లేదు చిరాగ్గా ఉన్నాను అనుకోండి, అస్సలు వాళ్ళు చెప్పిన దానికి ఆపోజిటే చేస్తాను, కానీ అస్సలు అయితే వాళ్ళు చెప్పింది చేయను. ఎందుకంటే ఇప్పటి నుంచే వాళ్ళకి కావాలి అన్నది ఇచ్చుకుంటూ పోతూ ఉంటే మనము ఓకే ఇవ్వాల్సినవి అయితే ఇవ్వచ్చు, లేదా వాళ్ళు ఏది అడిగినా వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతుంటే వాళ్ళకి పెద్దగా అయ్యేసరికి అదే అలవాటు అవుతుంది. అప్పుడు మనము వాళ్ళు ఇంకా మనం ఇవ్వలేని స్టేజ్లో ఉన్న ఐటమ్స్ని అడిగితే ఇంకా మనం అవన్నీ చేయలేకపోవచ్చు. సో అప్పుడు వాళ్ళు ఇంకా చాలా మొండికేస్తుంటారు. సో దానికంటే ఇప్పటి నుంచే వాళ్ళని కంట్రోల్లో ఉంచి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి మనమే వాళ్ళని ఒప్పించుకోవాలి. అప్పుడే కొంచెం పెద్దగా అయినా సరే దేనికైనా సరే అడ్జస్ట్ అవ్వడం అనేది నేర్చుకుంటారు. సో ఫైనల్గా అయితే ఇలా బొట్లు అయితే పెట్టేశానండి. అండ్ ఇక్కడ మనకి పైన ఐ మేకప్ కూడా వేసాను లైట్గా, అంటే మరి హెవీగా ఏం వేయలేదు, కొంచెం వాడికి లిప్స్ పింక్గా కనిపించాలనేసి పింక్ లిప్స్టిక్ అయితే పెట్టాను. మా పెద్దోడైతే నవ్వుతున్నాడు, వాడు ఏంటి మమ్మీ అమ్మాయి వాడికి లిప్స్టిక్ కాటుక అన్నీ పెడుతున్నావు అని చెప్పేసి నవ్వుతుండే. బట్ కృష్ణ గెటప్లో ఇవన్నీ నార్మల్గా ఉంటాయి కదా, సో అందుకోసమే పెట్టాను. అండ్ కళ్ళకి కాటుక కూడా పెట్టేసి దాంతోనే లైట్గా ఐబ్రోస్ కూడా షేడ్ చేశాను అన్నమాట. మా చిన్ను చిన్నప్పటి నుంచి ఇంతే ఉన్నాడండి, అసలు వాడు లావు అవ్వలేదు బక్కగా అవ్వలేదు, ఇదే స్టేజ్లో ఉన్నాడు. నేను ఒక 3 years నుంచి వాడిని అబ్జర్వ్ చేస్తున్నాను. వాడు ఫుడ్ కూడా బాగానే తింటాడు, కానీ అసలు ఎందుకో లావని లావడు. మా ఆయుష్ మాత్రం చాలా లావుగుండే చిన్నప్పుడు, వాడు కూడా కొంచెం ఇప్పుడు ఎదిగే కొద్దీ హైట్ పెరుగుతున్నాడు అండ్ బక్కగా అయిపోతున్నాడు. కానీ మా చిన్ను అయితే అసలుకే పెరగట్లేడు, మొత్తం బక్కగానే ఉంటాడు. చూస్తున్నారు కదా వీడియోలో, వాడి బొక్కలన్నీ కనబడతాయి, మనం కౌంట్ చేయొచ్చు. సో ఇంకా మేకప్ విషయానికి వస్తే అయితే ఇంకా అదే విభూతితో కొంచెం చేయి మీద కూడా డాట్స్ లాగా పెట్టాను. ఇంకా చెప్పాను కదా ఈ జ్యువెలరీ కోసమని, ఇవైతే నార్మల్గా నేను చిన్నుకి 2 years ఉన్నప్పుడు తీసుకున్న జ్యువెలరీ, వాడికి ఫస్ట్ గెటప్ వేసినప్పుడు అయితే తీసుకున్నాను అన్నమాట. ఇంకా అవే ఇప్పుడు యూజ్ అయ్యాయి, లేకపోతే ఇప్పుడు వాడు పట్టే మొండు పట్టుకైతే మళ్ళీ నాకు కొత్తగా జ్యువెలరీ కొనాల్సి వచ్చేది ఇవి నేను దాచి పెట్టకపోతే. ఫస్ట్ అయితే చూశాను, ఇదైతే నడుము కట్టే బెల్ట్ అన్నమాట. బట్ ఇలా కిరీటం లాగా పెట్టి దానికి నెమలిక పెడదాం అనుకున్నాను, కానీ బాగాలేదు. ఇది దీనికి వచ్చింది కదా కిరీటం టైప్లో, అదే అయితే మేనేజ్ చేశాను కట్టేసి, ఇదే బాగుంది. అండ్ అయితే ఫస్ట్ అయితే చూశాను, అంటే నార్మల్గా అది పెట్టి చూశాను అండ్ ఇది కూడా పెట్టేసి చూశాను, రెండిట్లో ఏది బాగుంటే అది పెడదామని. ఆ బెల్ట్ బాగానే ఉంది కానీ నా దగ్గర నెమలిక లేదు, సో అందుకే ఇంకా తీసేసి నేను దీనికి వచ్చిన కిరీటమే పెట్టాను. నెక్స్ట్ అయితే ఈ రాఖీలు కూడా నేను చిన్నుకి 2 years ఉన్నప్పటివే అండి. అవి మా మామయ్య చేతికి ఒకళ్ళు అండ్ మా సాయి చేతికి వాళ్ళ అత్తయ్య కడితే అవి రెండు సేమ్ ఉన్నాయని చెప్పేసి ఇలా నెక్స్ట్ వచ్చేది కృష్ణాష్టమి కదా, అప్పుడు గెటప్ వేయడానికి బాగుంటాయని చెప్పేసి అయితే అవి దాచాను అన్నమాట. అవి ఇంకా ఉన్నాయి. అండ్ సెట్కి కూడా ఒకటి వచ్చింది, ఇది వంకీ టైప్లో. సో అవి రెండు కట్టి చూసాను, ఏది బాగుంది చిన్ను అంటే ఆ సెట్కి వచ్చిందే బాగుందని చెప్తే సరే అని అదే కట్టేసి, అండ్ మనకి హ్యాండ్కి ఏదైనా బ్యాండ్ లాగా ఉండాలి కదా, సో అందుకోసమే అయితే ఈ రాఖీ అయితే హ్యాండ్కి కట్టాను, కొంచెం బాగుందని చెప్పేసి. బట్ కృష్ణుడి లుక్లో అన్నీ ఉన్నా లేకపోయినా ఈ తెల్ల పూసలు ఉంటాయి కదా, వైట్ బీడ్స్, అవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దాంతోనే కృష్ణుడికి కృష్ణ లుక్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఇలా నడుముకి వడ్డానం లాగా కూడా పెట్టాలని చెప్పేసి, ఇది మా చెల్లిదండి యాక్చువల్గా. సో అది నా దగ్గరే ఉండిపోయింది, తన పెళ్ళప్పుడు నేను ఇది పెట్టుకొని ఉండే, సో ఇంకా నా దగ్గరే ఉండిపోయింది. అది పెట్టి చూశాను. అండ్ సెట్కి వచ్చిన బెల్ట్ లాగా ఉంటుంది కదా, అది రెండు పెట్టి చూశాను. బట్ నాకు ఆ వడ్డానం కంటే ఈ బెల్టే కొంచెం లుక్గా అనిపించింది, సో ఈ బెల్టే పెట్టేశాను. ఇంకా పైనుంచి మనకి చెంపస్వరాలు ఉంటాయి కదా, ఆ చెంపస్వరాలని కూడా కొంచెం కింద యాడ్ చేశాను. దానివల్ల లుక్ అయితే బాగుంటుందని చెప్పేసి అయితే రెండు జాయింట్ చేసి ఇలా అయితే అడ్జస్ట్ చేశాను. ఈసారి అయితే మా ఆరాధ్యకి గోపికమ్మ గెటప్ వేద్దాం అనుకున్నాను, కానీ తనకి హెల్త్ బాగాలేక తనైతే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంది. సో ఇంకా దానివల్ల ఇవాళ అయితే డిశ్చార్జ్ అయ్యి వచ్చేసింది, కానీ ఇంకా తనకి ఓపిక లేకుండే, సో అందుకోసం అయితే ఇంకా చేయలేదు. నెక్స్ట్ అయితే చెప్పాను కదా, ఈ వైట్ బీడ్స్ తీసుకున్నాను. ఇవి యాక్చువల్గా మా ఆయుష్ అప్పుడు తీసుకున్నవి. మా ఆయుష్కి ఫస్ట్ ఫస్ట్ కృష్ణుడి గెటప్ వేసినప్పుడు ఈ దండలు రెండు తీసుకున్నాను. ఈ పూసల దండలను అయితే నేను జస్ట్ కృష్ణుడి గెటప్ వేసినప్పుడు మాత్రమే తీసేస్తాను. మళ్ళీ మా ఇంట్లో ఒక పెద్ద కృష్ణుడి విగ్రహం ఉంది, దానికైతే మళ్ళీ వేసేస్తాను. అవి అక్కడ ఉంటేనే సేఫ్గా ఉంటాయి. అండ్ ఇంకొకటి అయితే నెక్లెస్ పెట్టాను, అది వాడికి సూట్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ బీడ్స్ నెక్లెస్ ఉంటే అది పెట్టేశాను. ఇంకా ఫైనల్గా అయితే మా ఇంటి చిన్ని కృష్ణుడిని ఈ విధంగా అయితే నేను మేకప్ చేసి రెడీ చేశానండి సింపుల్గా. ఈ కృష్ణుడి గెటప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా చేంజెస్ కూడా చేస్తే బాగుండా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. నాకైతే తెలిసినట్టుగా నార్మల్గా అయితే నేను రెడీ చేశాను. అండ్ మా చిన్నుకి వేసిన కృష్ణుడి గెటప్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.